గుడ్ మార్నింగ్. ఆవాజ్ ఛానల్ తరఫున గుడ్ మార్నింగ్.
నమస్తే.
ఈరోజు మాకు రావడానికి ఎంతో సంతోషంగా ఉందన్న. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో చాలామంది నష్టపోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ 1998, 1998 అంటే కరెక్ట్ 27 ఇయర్స్ అన్న. 27 ఇయర్స్లో ఇంత సక్సెస్ అంటే అది నిజమేనా, మీరు మంత్రదండం తెచ్చిరా, ఏదైనా చేసిరా అనేది అర్థమవుతలేదు. అసలు ఏంది అర్థం కాదు. మీరు మన చుట్టాల పక్కల చూస్తేనేమో సీనన్న ఘోర ఘోర నరమానవుడు ఎవడు పడని కష్టాలు పడ్డాడు అంటారు. అది ఓనర్ ఒకడైతే సిటీకి రమ్మని చెప్పి వచ్చిన తర్వాత మిమ్మల్ని రష్గా బిహేవ్ చేయడం అంటారు. అది ఏందో మాకు ఒకసారి చెప్తే, ఫస్ట్ నుంచి చెప్తే మనం 10 మందికి స్ఫూర్తి ప్రదాతగా ఉంటుంది. ఇది not a joke, ఇది చిన్న సక్సెస్ కాదన్న, చాలా పెద్ద సక్సెస్. ఇది మనం 10 మందికి తెలియాలి.
నేను దాదాపు 92 నుంచి 96 వరకు కొరియర్ సర్వీస్ నడిపించాను. చందానగర్, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు, సంగారెడ్డి, సికింద్రాబాద్ బ్రాంచీలు పెట్టి నడిపించాను. అంతకుముందు దాంట్లో పనిచేసాను. ఆ ఎక్స్పీరియన్స్తోని కొరియర్ సర్వీస్ నడిపించిన. ఆ తర్వాత ఎల్ఐసి ఏజెంట్గా చేరి శ్రీరామ్ చిట్స్లో డెవలప్మెంట్ ఆఫీసర్గా చేసిన 3-4 ఇయర్స్ వర్క్ చేయడం జరిగింది. వందలాది మందికి నేను సేవలు అందించడం, చిట్లు వేయడం, ఫిక్స్డ్ డిపాజిట్స్ వేయించడం, వాళ్ళ మిగతా సర్వీసెస్ అందించడం, తద్వారా రియల్ ఎస్టేట్లోకి రావడానికి అక్కడ నాకు స్కోప్ దొరికింది. అక్కడ నుంచి రియల్ ఎస్టేట్లోకి నేను ఎంటర్ అయ్యి ఫస్ట్ ఇక్కడ మన అశోక్ నగర్లో భవానీపురం కాలనీలో 300-400 రూపాయల గజము ఆ లేఅవుట్ చేసిన ఓనర్ దగ్గర కమిషన్కు నేను వర్క్ చేయడం జరిగింది. అప్పుడు ప్లాట్ అమ్మితే ఆయన 5,000 ఇచ్చేది. ఇప్పుడు అందులో అక్కడ 60 నుంచి 70 వేలు ఉంది.
ఇప్పుడు 92లో అన్నది.
నేను 97, 98లో అక్కడ ప్లాట్లు అమ్మిన.
పటాన్చెరు అశోక్ నగర్.
అశోక్ నగర్ అవతల భవానీపురం కాలనీ, అక్కడ 300-400 అమ్మిన. ఇప్పుడు ఆడ చూసుకుంటే 60 నుంచి 70 వేలు ఉంది. అయితే మొట్టమొదటిసారి అక్కడ అమ్మడం జరిగింది. తర్వాత భానూరులో 2000లో ఒక 2 ఎకర్స్ చిన్న లేఅవుట్ వేసాను. వేసి కూడా రోజు నా స్కూటర్ మీద రోజు ఇద్దరిని ముగ్గురిని తీసుకుపోయి చూపించేది. ఎవరు కొనలే. కొనకపోతే ఇన్స్టాల్మెంట్ 40 మంత్స్ ఇన్స్టాల్మెంట్ స్కీమ్ ఒకటి తయారు చేసి 60 రూపాయలకు గజము, అది కూడా ఇన్స్టాల్మెంట్ మీద చేసి 40 నెలలు ఇన్స్టాల్మెంట్ చేసి అట్లా మనం ప్లాట్లు అమ్మి తర్వాత వాళ్ళకి రిజిస్టర్ చేయడం జరిగింది. తద్వారా మళ్ళీ ఆ పక్కనే ఉన్న లహరి రిసార్ట్స్, ఆ లహరి గ్రూపు దాదాపు 300-400 ఎకరాల లేఅవుట్ వచ్చినప్పుడు దాంట్లో బల్క్గా ప్లాట్స్ మాట్లాడుకొని నేను అక్కడ బిజినెస్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా పాత గ్రామ పంచాయతీ లేఅవుట్లో తక్కువ రేటుకు ప్లాట్ కొని మన ఇన్వెస్టర్లకు ఇప్పించడం, చుట్టాలకు, తెలిసిన స్నేహితులకు ఇప్పించడం, వాళ్ళకు అవన్నీ మల్టిపుల్ కావడం, అక్కడ నుంచి మనం కన్స్ట్రక్షన్లకు రావడం, అక్కడ నుంచి ఇదంతా వ్యవస్థ పెంచుకుంటూ ఈరోజు ఈ స్టేజ్లో.
ఈ జోక్ కాదన్న, చాలా పెద్ద స్టేజ్ ఇది. Not a joke. మామూలు సక్సెస్ కాదు, భయంకరమైన సక్సెస్ అది. అసలు అందరికీ ఈ సక్సెస్ అనేది రాదు. చాలామంది కష్టపడతారు, చాలామంది చాలా బిజినెస్లు చేస్తున్న వాళ్ళు ఉంటారు, రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు, డీలర్షిప్ నడిపిస్తున్న వాళ్ళు ఉంటారు, సూపర్ డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. ఎంతమంది ఉన్నా ఎవరికి రాని సక్సెస్ అనేది చాలా కొందరికి వస్తుంది. అలా మీరు సూపర్ గ్రాండ్ సక్సెస్. మళ్ళీ ఈ రియల్ ఎస్టేట్లో ఎట్లుంటుంది అంటే వినిపిస్తుంది, మనం స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు రౌడీ షీటర్లు వచ్చి బెదిరించడము అది ఇది అని అంటారు అన్న, అది నిజంగా నిజమేనా అన్న రియల్ ఎస్టేట్లో?
జరుగుతుంది. సమ్ టైమ్స్ మనం ల్యాండ్స్లో మనం కొన్నది వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, వాళ్ళకి మనం అమ్మనప్పుడు లేదా రకరకాలుగా ఇబ్బంది పెడతా ఉంటారు, బెదిరిస్తారు, ల్యాండ్ దగ్గర వచ్చి డిస్టర్బ్ చేస్తారు. అన్నీ అవన్నీ చూసుకుంటూ వచ్చాము. అటువంటివి ఎన్నో ఇన్సిడెంట్లు నేను దాటుకుంటూ వచ్చాను.
అదే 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 ఇప్పుడంటే గుప్తా రియాలిటీ అంటే మొత్తం డీజీపీ డిఎస్పీకి వితిన్ సెకండ్లో ఫోన్ చేస్తారు. కానీ అప్పుడు ఆ స్టేజ్లా అంటే చాలా
అప్పుడు కూడా చాలా సమస్యలు వచ్చేవి. ఎప్పటికప్పుడు ఆ అవతల వ్యక్తులతోని సామరస్యంగా మాట్లాడుకొని ఏదైనా ఉంటే సెటిల్ చేసుకున్నాం.
చాలా బెదిరింపులు ఉంటాయంట కదా అన్న ఈ రియల్ ఎస్టేట్ అంతా.
ఉంటాయి. అంటే మన దారి తప్పుడు దారి అయినప్పుడు చాలా ఎక్కువ ఉంటాయి. మన దారి మంచిగా ఉన్నప్పుడు, మనము న్యాయం వైపు, ధర్మం వైపు, మనం మంచి టైటిలు, క్లియర్ ల్యాండ్స్, మంచి వ్యక్తులతో జర్నీ చేసినప్పుడు అలాంటి పెద్ద స్కోప్ ఉండదు. కొన్ని జరిగినాయి, జరుగుతాయి, అన్ని చోట్లైనా.
అంటే వాళ్ళు మన ప్లాట్ఫామ్లో మనం వెళ్తున్నాం కానీ కావాలని మనల్ని బెదిరించి అదిరించి ఇది చేయడము, మన ల్యాండ్ మీద కన్నేయడం అట్లాంటివి జరుగుతుంటాయి కదా రియల్.
వచ్చినప్పుడు మాట్లాడుకొని వాళ్ళు సామరస్యంగా పరిష్కరించుకొని కొన్న వాళ్ళకు న్యాయం జరిగేలాగా మనం సర్వీస్ చేసి నిలబడ్డం, వాళ్ళకి అండగా నిలబడడం జరిగింది.
Okay okay. Scooter.
ఆపేసి ఏం చేయాలంటే ఫస్ట్.